హలో ఫ్రెండ్స్, 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. యాదగిరి, అను, ఆర్య ముగ్గురు ఉంటారు. అప్పుడు యాదగిరి దగ్గర ఇంకా అలా నిలబడి వాళ్ళు చూస్తూ ఉంటే యాదగిరి ఫోటో తీయటానికి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు, ఏంటి బాబాయ్ ఆ ఫోటో తీయటానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు, ఫోటో బారెళ్ళదా ఏంటి అని అంటూ ఆర్య ఆ ఫోటోని తీసుకొని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఫోటోని చూస్తూ ఉండగానే ఒక్కసారిగా ఫోటోని చూస్తూ షాక్ అయిపోతాడు. ఆ ఫోటోలో అను, ఆర్య ఇద్దరు గతంలో దిగిన ఫోటో ఉంటుంది. అది చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు అను చూసి ఏంటిది, ఏం జరిగింది అలా చూస్తున్నాడు అనుకొని ఏంటది ఏమైంది అని అంటూ అను కూడా ఆ ఫోటో తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ ఫోటోని అలా చూస్తూ ఉండగానే అప్పుడు ఇద్దరు కూడా గతంలో వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఆర్య అంటాడు, ఈ ఫోటోని చూస్తుంటే నిజంగానే మనకి పెళ్ళైనట్టుగా ఉంది కదండి అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. అప్పుడు అను కూడా అవును అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక గతంలో ఆర్య అనుని పెళ్లి చేసుకున్న రోజుని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా పెళ్లి చేసుకుంటారు కదా, ఆ రోజుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్య కూడా అలాగే గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.